శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. స్వామి సన్నిధానానికి వేలాది మంది భక్తులైతే స్వామి సన్నిధికి చేరుకున్నారు. ఈరోజు శుక్రవారం కాబట్టి భక్తుల యొక్క రద్దీ బాగా కొనసాగుతూ ఉంది.
దర్శనం కరెక్ట్ కావట్లేదు, దేవుడు కానరావట్లేదు. అది ఇక్కడి నుంచి వెళ్తే దర్శనం కరెక్ట్గా అయింది కదన్నా.
ఇక్కడి నుంచే మీరు అటు మళ్ళీ ఇటు
ఉంటుందన్న.
నడవాలమ్మా. ఇగో ఎడుందన్నా.
స్వామి సన్నిధానం ఇలా భక్తులతో చాలా చాలా రద్దీగా కనిపిస్తూ ఉంది. స్వామి దర్శనానికి వేలాది మంది భక్తులైతే చేరుకుంటూ ఉన్నారు. ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఈతరం భాస్కర్ ఎర్రవరం.
సరే, కృష్ణయ్య గారు వస్తుందా?
బుట్టమ్మ అక్కడే పెట్టావు. నువ్వు ఒక్కడైతే మీ అందరి పంచాల్సి వస్తుంది. నడవాలమ్మా, నడవాలి, కొంచెం ముందు నడవాలి. బొట్లేమ్మా.
నువ్వు చూడేంది?
స్వామివారు ఈరోజు చక్కగా గులాబీలతోటి అలంకరించబడి ఉన్నారు. ముఖ్యంగా తులసాకితోటి కూడా చాలా చక్కగా స్వామివారు ఈరోజు మనకి దర్శనమిస్తూ ఉన్నారు.
వాసుదేవాయ నమః,
చెప్పన్నా, ఎదురుగా ఉన్నావా? ఎక్కడ చేయసారి లేపు.
ఆత్మ సర్వం
అలా ఉంటా, బయట ముందురా. కింద మైక్ పాయింట్ ఉందమ్మా, అక్కడ ఇస్తే రిసిప్ట్ ఇస్తాను.
ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఈతరం భాస్కర్ ఎర్రవరం.
స్వామి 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 చెప్పాలి స్వామి.
ఉగ్రానృసింహుడిగా, బాలానృసింహుడిగా, లక్ష్మీ సమేతుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా 12 శిరసుల కింద పుట్టలోన వెలిసినట్టే ఉగ్రానృసింహుడనయ్యే, పుట్ట బంగారుడనయ్యే, రాజ్యలక్ష్మిలోనుడనయ్యే, చెంచు లక్ష్మీనాథుడనయ్యే, దైత్యాంతకుల సంహారుడనయ్యే, ఉగ్రానృసింహుడనయ్యే, సింహాలక్షల క్షేత్రమందు వరాహ నృసింహుడనయ్యే, యాదగిరి క్షేత్రమందు జ్వాలా నృసింహుడనయ్యే, యహదాద్రి నివాసుడనయ్యే, యోగానంద స్వరూపుడనయ్యే, లోకాలకు తండ్రినయ్యే, దుష్ట శక్తులకు అతీతుడనయ్యే, కోరినోళ్ళకెల్లా కొంగు బంగారం ఇచ్చేటి వైకుంఠ వాసుడనయ్యే, బండల్ల సొరికెల్లల్లా వెలిసేటి దేవుడనయ్యే, నరమృగావతారుడనయ్యే, నరసింహుడనయ్యే, కోరినోళ్ళకెల్లా కొంగు బంగారం ఇచ్చేటి బాధ్యత నాదంటున్నాను. లోకాలకు తండ్రిని స్వామి నువ్వున్నవని నమ్మినోళ్లకు బొమ్ముగానియ్య నేను రాజ్యలక్ష్మిలోనుడను. నిండు తేజస్సుతోటి వెలిగే స్వరూపముతోటి రాజ్యలక్ష్మితోటి చెంచులక్ష్మితోటి లోకంబు నేలుతున్న బండల సరికలో నిలిచి 12 శిరసుల కింద బండల సరికలో నిలిచి బాల నరసింహుడనయ్యే, లక్ష్మీ సమేతుడనయ్యే, ఉగ్రహ నృసింహుడనయ్యే, అహోబిల క్షేత్రమందు నవనారసింహుడిగా ఉగ్ర స్తంభమందు ఉద్భవించి లోకరక్షకుడిగా పూజలు అందుతున్న జగమేలినాథుడిగా, వైష్ణవాద్భుతుడిగా, వేదపారాయణుడిగా, సాలగృహ నివాసుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, వేదాలు రక్షించిన వేదాద్రి నివాసుడిగా, లోకాలకు తండ్రిగా, దుష్ట శక్తులకు అతీతిగా, ఉగ్రనరసింహుడిగా, బాలభక్త ప్రహ్లాదుడి కొరకు భూలోకం చేరినట్టి, హిరణ్య సంహారం కొరకు అవతారం ఎత్తినట్టి కరుణామయుడనయ్యి, రాజ్యలక్ష్మిలోనుడనయ్యి. కొన్ని చిక్కులున్నాయి గుళ్ళ, అన్ని నేను చూసుకుంటాను. ఉగ్ర నరసింహుడిగా, వేదాద్రి నివాసుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, కోరినోళ్ళకెల్లా కొంగు బంగారం ఇచ్చు బాధ్యత నాది, అడిగినోళ్ళకెల్లా సంతానం అందించు బాధ్యత నాది. ఉగ్ర నరసింహుడిగా తోడుగుంట, చెంచు లక్ష్మీనాథుడిగా అండగుంట, రాజ్యలక్ష్మిలోనుడినై లోకంబు నేలుత, నాది బాధ్యత. నన్ను నమ్ముకోనుండ్రిగంతే, మిగతాది నేను చూసుకుంటాను. ఉగ్ర నరసింహుడనయ్యి, చెంచు లక్ష్మీనాథుడనయ్యి, అభిషేకాలతో మురిసి రాజ్యలక్ష్మిలోనుడను. చక్కెర పొంగళ్ళు నాకు ఇష్టం. ఉగ్ర నరసింహుడనయ్యి, తులసి దళాలతోటి ఎవరు గుడికొచ్చినా తప్పనిసరిగా తులసి దళం తీసుకొచ్చి నా గర్భగుళ్ళేరి కోరింది వరం అందిస్తాను. కొంగు బంగారుడనై నేను ఉగ్ర నరసింహుడను, యాదగిరి వాస్తవ్యుడను, రాజ్యలక్ష్మిలోనుడను, అంగరంగ వైభవం నాది. ఉగ్ర నరసింహుడనయ్యి, లోక రక్షకుడనయ్యి, ఎక్కడా లేని విధంగా దేవతలను తీసుకొచ్చి నా ముందు కూర్చోబెట్టి లోకాల నేలు తండ్రిగా ఉగ్ర నరసింహుడిగా కొలువబడుతున్న రాజ్యలక్ష్మిలోనుడనై తోడుగుంట. దేనికి బాధపడబోకురి, నువ్వు ఉన్నవయ్యా నమ్ముకోర్రి అంతే, మిగతాది నేను చూసుకుంటా. బాధ్యత నాది. అఖిలాండ కోటి నేలేటోడను, నేను మాటిస్తే తప్పను. ఎంత ఉగ్ర రూపంతో ఉంటాను, అంత కరుణతో ఉంటా నేను. నన్ను నమ్ముకోండి అంతే ఇక, మిగతాది నేను చూసుకుంటాను.
స్వామి.
దేనికి భయపడబోకురి, గుడి అంతా మంచిగానే ఉంటది, కట్టేదంతా మంచిగా అవుతది, నేను చూసుకుంటాను. నా గుడేగా, నేను మంచిగానే ఉంచుతా. రాజ్యలక్ష్మిలోనుడను, అంతా తక్కువలోనే అవుతది, అంతా నేను చూసుకుంటా. బాధపడబోకురి, ఉగ్ర నరసింహుడనై తోడుకుంటా, రాజ్యలక్ష్మిలోనుడనై అండగుంటా. ప్రపంచంలోనే ఏడలేని విధంగా 12 శిరసుల కింద తెలిసి ఉగ్ర నరసింహుడిగా తోడుకుంటున్నా, చెంచు లక్ష్మీనాథుడనై అండగుంటా. బాధపడబోకురి అంతే ఇక, గుడి అయితే మంచిగా నిలబడుతది, నేను చూసుకుంటా.